హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మన స్టోరీ లవ్ మీ అగైన్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే కామెంట్ పెట్టే వాళ్ళకి కూడా చాలా చాలా thanks. మీకు ప్రతి ఒక్క కామెంట్ నేను చూస్తూనే ఉన్నానండి. డైలీ 2 ఎపిసోడ్స్ పెట్టమంటున్నారు కదా, నేను చూస్తున్నానండి, కానీ ఎందుకు పట్టించుకోవట్లేదు అని అనుకుంటున్నారు కదా. డైలీ 2 ఎపిసోడ్స్ పెట్టడం నాకు కొంచెం కష్టం అవుతుందండి, నాకు పిల్లలతో. ఒకవేళ నాకు కుదిరితే నేను తప్పకుండా పెడతా, కానీ నాకు వీలు కాక నేను పెట్టలేకపోతున్నా, సారీ అండి. ప్లీజ్ మీరు మళ్ళీ మళ్ళీ డైలీ 2 ఎపిసోడ్స్ పెట్టండి, డైలీ 2 ఎపిసోడ్స్ పెట్టండి అంటే నేను ఏం చేయలేనండి. కాకపోతే ఇంకో 2-3 డేస్లో కొంచెం టైం లిమిట్ అయితే కొంచెం పెంచగలను, కానీ 2 ఎపిసోడ్స్ అయితే పెట్టలేకపోతున్నానండి. ఒకవేళ నాకు కుదిరితే, నాకు వీలైతే కనుక నేను ఖచ్చితంగా పెడతాను. అండ్ ఇంకా స్టోరీలోకి వెళ్తే ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అలా ఇద్దరూ కాసేపు మాటల్లో పడిపోయారు. లక్కీ అని పిలిచింది భార్గవి ప్రేమగా. చెప్పు వదినమ్మా అని అన్నాడు లక్కీ. అది అది స్వప్న ఎలా ఉంది అని అడిగింది భార్గవి. వదినమ్మా ఇంక నువ్వు దానికోసం అడుగుతున్నావా అని అడిగాడు లక్కీ. చిన్నప్పటి నుంచి పెంచిన బంధం కదా నాన్న, అంత త్వరగా ఎలా మర్చిపోతాను అని అంది భార్గవి. నిజంగా స్వప్న చాలా లక్కీ, నీలాంటి అక్క దొరికినందుకు. కానీ నువ్వు మాత్రం చాలా అన్లక్కీ, అలాంటి చెల్లి దొరికినందుకు అని అన్నాడు లక్కీ. వదిలే లక్కీ, ఇంతకీ చెప్పు ఆఫీస్కి వెళ్ళావా అని అడిగింది భార్గవి టాపిక్ డైవర్ట్ చేయడం కోసం. ఇక ఆఫీస్లో జరిగింది భార్గవి చెప్తే తను మళ్ళీ బాధపడుతుందని ఇంకా ఆ విషయం పక్కన పెట్టి నార్మల్గా మాట్లాడటం మొదలుపెట్టాడు. అలా ఒక అరగంట సేపు మాట్లాడుకున్నాక ఫోన్ పెట్టేసింది భార్గవి. లక్కీకి భార్గవి మాటల్లో తను స్వప్న కోసం ఎంత ఆలోచిస్తుందో తెలిసి ఇక అలాగే పడుకునే ప్రయత్నం చేశాడు. అని ఎంతకీ నిద్ర రాకపోవడంతో పైన ఉన్న ఒక రూమ్లోకి వెళ్ళాడు. ఆ రూమ్ మొత్తం మందు సీసాలతో నిండిపోయి ఉండటంతో వెళ్ళి ఒక 4 సీసాలు తెచ్చుకుని తన రూమ్లో తాగుతూ తాగుతూనే అలా పడిపోయాడు. మధ్యరాత్రిలో వాటర్ కోసం అని లేచింది స్వప్న. కానీ తన రూమ్లో వాటర్ లేకపోవడంతో కిందకి వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చుకుంది. పైకి వెళ్తూ వెళ్తూ లక్కీ రూమ్ డోర్ ఓపెన్లో ఉండటంతో, ఇదేంటి లక్కీ ఇంకా పడుకోలేదా? అనవసరంగా బావ తనని బాగా తిట్టేశాడు, ఒకసారి వెళ్ళి మాట్లాడనా, అయినా అసలు లక్కీ నాతో మాట్లాడతాడా అని అనుకుంటూనే ఏదైతే అది అవుతుంది అని ధైర్యం చేసి లక్కీ రూమ్ దగ్గరికి వెళ్ళింది. ఆ రూమ్ బయట నుంచి గప్పుమని మందు వాసన రావడంతో ముక్కు మూసుకుని లోపలికి వెళ్ళింది. అక్కడ బెడ్కి అడ్డంగా పడుకుని ఉన్న లక్కీ కనిపించాడు. అప్పటికే 3 బాటిల్స్ ఖాళీ చేసి పడేయడంతో ఫ్లోర్ మీద అవి దొర్లుతూ ఉన్నాయి. దేవుడా, ఈ మనిషి అసలు ఏమనుకుంటున్నాడో, హెల్త్ ఏమవుతుంది అని అనుకుంటూ తన దగ్గర ఉన్న ఆ బాటిల్ తీయాలి అని చూసింది. కానీ అది తన వల్ల కాలేదు. ఇక ఇలా కాదని లక్కీని సరిగ్గా పడుకోబెట్టి లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి రూమ్ డోర్ దగ్గరికి వేసి వెళ్ళిపోయింది స్వప్న. ఇక తన రూమ్ దగ్గరికి వచ్చేసరికి తన రూమ్ దగ్గర కనిపించాడు అభి. బావా ఇంకా పడుకోలేదా అని అడిగింది స్వప్న. లేదమ్మా, నువ్వేమీ ఇంకా పడుకోలేదు అని అడిగాడు అభి. నేను పడుకున్నాను కానీ వాటర్ కోసం లేచాను. నా రూమ్లో వాటర్ బాటిల్ ఖాళీగా ఉంది, అందుకే కిందకి వెళ్ళి వాటర్ తీసుకొని వస్తున్నా అని చెప్పింది స్వప్న. సరేరా, జాగ్రత్తగా పడుకో అని చెప్పి స్వప్న తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభి. ఇక ఇక్కడ భార్గవి దగ్గర ఏమైంది బంగారం, ఏమంటున్నాడు మీ మరిది అని అడిగింది రమ్య పాల గ్లాస్ భార్గవి చేతిలో పెడుతూ. Thank you అని చెప్పింది భార్గవి. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ కొద్దిసేపటికి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. రమ్య పడుకుండిపోయింది. కానీ భార్గవికి మాత్రం ఎంతసేపటికి నిద్ర పట్టడం లేదు. అలా తన రూమ్ కిటికీలో నుంచి కనిపిస్తున్న చందమామ వైపు చూస్తూ ఉంది. ఇక్కడ స్వప్న తన గదిలోకి వచ్చి లైట్ ఆఫ్ చేసి పడుకుంది. కానీ ఎంతకీ నిద్ర పట్టడం లేదు తనకి. ఎందుకు లక్కీ, ఎందుకు ఇలా చేస్తున్నావు, నీ ఆరోగ్యాన్ని ఎందుకు పాడు చేసుకుంటున్నావు అని అనుకుంది స్వప్న మనసులో. కొద్దిసేపటికి ఇక మనసు ఉండబట్టక కాసేపు అలా గార్డెన్లోకి వెళ్దాం అనుకుని వెళ్ళింది స్వప్న. గార్డెన్లో స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్న ఒక చిన్న చైర్లో కూర్చొని చందమామ వైపే చూస్తూ ఉన్నాడు అభి. భార్గవికి అభితో తన ఫస్ట్ పరిచయం గుర్తు చేసుకుంటూ ఉంది. అభి ఆఫీస్లో ఆ రోజు అభి పిఏ పోస్ట్ కోసం ఇంటర్వ్యూ జరుగుతుంది. వైట్ కలర్ కుర్తీలో అందంగా మెరిసిపోతూ తన స్కూటీని పార్కింగ్ లాట్లో పార్క్ చేసి బయటకు వచ్చింది భార్గవి. అప్పుడే ఆఫీస్లోకి ఎంటర్ అయింది అభి కార్. అనుకోకుండా అటుగా నడుస్తూ వెళ్తున్న భార్గవి మీద పడింది అతని చూపు. లూజ్గా అల్లిన జడ, పెద్ద పెద్ద కళ్ళు, ఆ కళ్ళకి కాటుక, విశాలమైన నుదురు, కనుపాపల మధ్య అందంగా ఉన్న చిన్న స్టిక్కర్, దాని కింద అమ్మవారి కుంకుమ, చేతులకి సింగిల్ బ్యాంగిల్స్, మెడలో సింపుల్ చైన్తో సింపుల్గా అందంగా ఉంది భార్గవి. భార్గవిని చూసిన తొలిచూపులోనే తనతో ప్రేమలో పడిపోయాడు అభి. ముందున్న తన సెక్రటరీని పిలిచి, ఎవరా అమ్మాయి, ఆఫీస్లో ఎప్పుడూ చూడలేదు అని అడిగాడు అభి. అదే సార్, ఈరోజు మీ కొత్త సెక్రటరీ కోసం ఇంటర్వ్యూ జరుగుతున్నాయి కదా, తను కూడా ఆ జాబ్కి అప్లై చేసింది, తన పేరు భార్గవి అని చెప్పింది అతని ప్రజెంట్ సెక్రటరీ. ఓకే అని చెప్పి 10 నిమిషాల్లో తన గురించి పూర్తి డీటెయిల్స్ నాకు కావాలి అని ఆర్డర్ పాస్ చేశాడు అభి.
ఓకే సార్ అని చెప్పి ఆ పనిలో పడింది ఆ అమ్మాయి. కొద్దిసేపటికి అభి దగ్గరికి వెళ్ళి, సార్ తన పేరు భార్గవి, తనకి ఒక చెల్లి ఉంది, పేరు స్వప్న. చిన్నప్పటి నుంచి ఇద్దరు ఆర్ఫనేజ్లో పెరిగారు. అంటే వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడే ఏదో యాక్సిడెంట్లో వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు చనిపోయారు. ఆ తర్వాత ఇద్దరు ఆర్ఫనేజ్లోనే పెరిగారు. ప్రజెంట్ తను తన డిగ్రీ కంప్లీట్ చేసుకుని జాబ్ కోసం ట్రయల్స్ చేస్తుంది సార్ అని చెప్పింది ఆ అమ్మాయి. బాయ్ ఫ్రెండ్స్, లవ్ ఎఫైర్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగాడు అభి. లేదు సార్, తనకి అసలు లవ్ ఎఫైర్స్ లాంటివి లేవు అని చెప్పింది ఆ అమ్మాయి. సరే ఆ అమ్మాయిని పిలువు అని చెప్పాడు అభి. ఒక 5 మినిట్స్కి అక్కడికి వచ్చింది భార్గవి. గుడ్ మార్నింగ్ సార్ అని వినయంగా విష్ చేసింది భార్గవి. కూర్చో అని చెప్పి తనని కూర్చోబెట్టాడు అభి. ఒక 5 నిమిషాలు ఇద్దరి మధ్య మౌనం. ఆ మౌనాన్ని ఆపేస్తూ, మిస్ భార్గవి, మీరు ఎవరినైనా లవ్ చేస్తున్నారా అని అడిగాడు అభి. ఆ మాటకి తలెత్తి అభి వైపు చూసింది. అదేంటి సార్, ఇంటర్వ్యూకి ఈ క్వశ్చన్కి సంబంధం లేదనుకుంటా అని అంది భార్గవి కొంచెం భయంగానే. నాకు డొంక తిరుగుడు మాటలు నచ్చవు, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటా. నిన్ను ఇందాకే సెల్లార్లో చూశాను, చూడగానే బాగా నచ్చేశావు. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయా, అందుకే అడుగుతున్నాను అని అన్నాడు అభి. అది అభి మాట్లాడిన మాటలకి షాక్ అయ్యి అలాగే ఉండిపోయింది భార్గవి. చెప్పు, will you marry me అని అడిగాడు అభి. అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు తనకి. నీ నిర్ణయం నాకు రేపు చెప్పొచ్చు, ఇది నా పర్సనల్ నెంబర్, నీ నెంబర్ ఆల్రెడీ నా దగ్గర ఉంది, సో నీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా అని చెప్పి తనని పంపించేశాడు అభి. ఒక రకమైన ట్రాన్స్లో ఉండిపోయి అలా బయటకు వచ్చేసింది భార్గవి. అసలు తనకి ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. వెంటనే రమ్యకి కాల్ చేసి, ఒసే నేను ఫలానా షాప్ దగ్గర ఉంటా, త్వరగా అక్కడికి రా అని చెప్పి కాల్ కట్ చేసింది భార్గవి. రమ్య ఏమైందో అని టెన్షన్గా భార్గవి చెప్పిన ప్లేస్కి వచ్చింది. అప్పటికే భార్గవి అక్కడికి వచ్చేసి రమ్య కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఏమైంది అని అడిగింది రమ్య కంగారుగా. భార్గవి జరిగింది మొత్తం చెప్పింది. అంతా విన్న రమ్య షాక్ అయ్యి అలా ఉండిపోయింది. ఏంటి, the great Abhiram sir నిన్ను పెళ్లి చేసుకుంటానని అడిగారా అని అడిగింది రమ్య నమ్మలేనట్టు. అదే కదా చెప్పేది, ఏం చేయాలో అర్థం కావడం లేదు. అతని పర్సనల్ నెంబర్ కూడా ఇచ్చారు, నా నెంబర్ అతని దగ్గర ఉందంట, నాకేమో కాళ్ళు చేతులు ఆడడం లేదు అని అంది భార్గవి.
ఏ అభిషేక్ నీకు రోల్ మోడల్ కదా, మరి అలాంటి అతనే వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంటే ఇంకా ఆలోచిస్తావేంటే, ఓకే చెప్పేసే అని అంది రమ్య. ఇది నేనొక్కదాన్నే తీసుకునే నిర్ణయం కాదు కదా, నిన్ను అడిగాను, ఒకసారి స్వప్న ఒపీనియన్ కూడా కనుక్కోవాలి అని అంది భార్గవి. ఒకవేళ స్వప్న కూడా ఓకే అంటే అభి సార్ని పెళ్లి చేసుకుంటావా అని అడిగింది రమ్య. దానికి సిగ్గుపడుతుంది భార్గవి. అమ్మయ్య, నాకు నీ ఆన్సర్ దొరికేసిందిలే అని అంది రమ్య. ఆగు, స్వప్నకి కాల్ చేస్తా అని చెప్పి ఫాస్ట్గా రమ్య స్వప్నకి కాల్ చేసింది. హలో రమ్య చెప్పు అని అంది స్వప్న. ఎక్కడున్నావే అని అడిగింది రమ్య. నేను ఎక్కడుంటా, క్లాస్లో ఉన్నా, చెప్పు అని అంది స్వప్న. మీ అక్కకి పెళ్లి సంబంధం వచ్చింది, ఆ అబ్బాయి పేరు అభిరామ్ అని మొత్తం చెప్పింది రమ్య. నిజంగానా, వావ్, కంగ్రాట్స్ అక్క అని చెప్పింది స్వప్న. స్వప్న నీకు ఓకేనా అని అడిగింది భార్గవి. ఆ అక్క, నేను కూడా విన్నా అభిరామ్ గారి గురించి, చాలా మంచి వ్యక్తి అంట కదా, కళ్ళు మూసుకొని ఓకే చెప్పేసాయి అని అంది స్వప్న. సరే అయితే నువ్వు ఈవినింగ్ ఇంటికి వస్తావు కదా, అప్పుడు మాట్లాడుకుందాం అని చెప్పి కాల్ కట్ చేసింది భార్గవి. అయితే మా భార్గవి పెళ్లి కూతురు అయిపోయింది అన్నమాట అని ఆట పట్టించడం మొదలుపెట్టింది రమ్య. అలా ఈవినింగ్ స్వప్న రావడం, పెళ్ళికి ఓకే అని చెప్పడం, దగ్గరుండి స్వప్ననే అభికి కాల్ చేసి మా అక్కకి ఈ పెళ్ళి ఓకే అని చెప్పడం, చకచక అంగరంగ వైభవంగా పెళ్ళి జరిగిపోవడం అన్నీ 4 రోజుల్లో జరిగిపోయింది. నిన్నటి వరకు చెల్లి ఫ్రెండ్ తప్ప ఇంకో బంధం లేని భార్గవికి ఈరోజు భర్త అనే బంధం రావడం నిజంగా నమ్మశక్యంగా లేదు. పెళ్ళి అయ్యాక లక్కీని పరిచయం చేశాడు అభి భార్గవికి. హాయ్ వదిన, నేను లక్కీ అని నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు లక్కీ. అలా మాట్లాడుకుంటూ ఉన్నారు అందరూ. అక్కడ అంతమంది ఉన్నా కూడా లక్కీ చూపులు స్వప్న మీదే ఉన్నాయి. తననే ఆరాధనగా చూస్తూ ఉన్నాడు లక్కీ. ఏంటో ఈ అన్నదమ్ములు ఇద్దరికి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ పిచ్చి. స్వప్నకి లక్కీ చూపులు తెలుస్తూ ఉంటే తడబడుతూ ఉంది. ఇక పెళ్లి తంతులన్నీ కంప్లీట్ అవ్వడంతో ఆ రోజు నైట్కి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశారు. ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న అభి రూమ్ని అందంగా ఆకర్షణీయంగా అలంకరించారు పనివాళ్ళు. ముందుగా అభి రూమ్లోకి వెళ్ళాడు. అభి వెళ్ళిన ఒక 5 మినిట్స్కి లోపలికి వెళ్ళింది Bhargavi. Light weight cream colour చీరలో అందంగా మెరిసిపోతుంది భార్గవి. చెవులకి పెద్ద పెద్ద కమ్మలు, చేతులకి క్రీమ్ కలర్ గాజులు, మెడలో అభి కట్టిన తాళి, పాపిట్లో కుంకుమతో చాలా నిండుగా అందంగా కనిపిస్తూ ఉంది భార్గవి. భార్గవిని చూడగానే స్టన్ అయ్యి అలా ఉండిపోయాడు.
అభిని చూస్తూ ఉంటే టెన్షన్ అంతకంతకు పెరిగిపోతుంది భార్గవికి. అభి వెళ్ళి భార్గవిని తీసుకొని వచ్చి బెడ్ మీద కూర్చోబెట్టాడు. బిడియంగానే కూర్చుంది భార్గవి. భార్గవి ముందు మోకాళ్ళ మీద కూర్చొని తన పాకెట్లో నుంచి ఒక రింగ్ బయటకు తీశాడు. ఆ రింగ్ని అభిని మార్చి మార్చి చూస్తూ ఉంది భార్గవి. భార్గవి ఎడమ చేతిని తన చేతుల్లోకి తీసుకొని ఆ రింగ్ని తన ఉంగరపు వేలికి తొడిగి ఆ చేతిని ముద్దు పెట్టుకున్నాడు అభి. ఆ రోజు కోర్టులో అభి ముఖం మీద కొడుతుంది కదా భార్గవి ఒక రింగ్, ఆ రింగే ఈ రింగ్ అన్నమాట. ఆ ముద్దుకి పరవశించిపోయింది భార్గవి. అసలే చలికాలం, దానికి తోడు రూమ్లో ఉన్న ఏసీకి భార్గవి పెదాలు వణుకుతూ ఉన్నాయి. అందంగా అదురుతున్న తన పెదాలను ఇష్టంగా చూస్తూ తన పెదాలను అందుకోపోయి చివరి క్షణంలో ఆగి, నీకిప్పుడు ఓకేనా, లేదంటే కొన్ని రోజులు టైం తీసుకుందామా అని అడిగాడు అభి. సిగ్గుతో కనురెప్పలు వాల్చేసింది భార్గవి. ఓ అలా సిగ్గుపడి ఏం చెప్పకుండా ఉంటే ఏమని అర్థం చేసుకోవాలి అని అడిగాడు అభి. మీ ఇష్టం అభిగారు అని అంది భార్గవి. మన మధ్య ఈ గార్లు బూరెలు అవసరమా, అభి అని పిలువు సరిపోతుంది అని అంటూనే తన పెదాలను అందుకున్నాడు అభి. అభి ఇస్తున్న ముద్దుకి తన పూర్తి సహకారం అందించింది భార్గవి. మెల్లగా తనని బెడ్ మీద పడుకోబెట్టి తన పక్కకి చేరిపోయాడు అతను. ఎప్పుడో మధ్యరాత్రికి అలసిన దేహాలతో ఒకరి కౌగిలిలో ఒకరు హాయిగా పడుకున్నారు. అతను ఆమెని తన గుండెల మీదకి అడ్జస్ట్ చేసుకుని ఆమె చెంపలను ముద్దాడుతూ పడుకున్నాడు. అలా భార్గవి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు అభి. ఇంకా తర్వాత అక్కడికి వచ్చిన స్వప్న ఏం చెప్తుందో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.